Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి అధికారం, వ్యవహారం, వ్యాపార లాభాలు, ఆరోగ్యం, వైద్యం, ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం, రాజకీయాలు, మంచి చదువు, అందమైన మనస్తత్వం కారకుడు. కావున ఈరోజు వీరికి వ్యాపార వ్యవహార రీత్యా బుధుడు పదవ స్థానంలో ఉండటం వలన బుద్ధి చాతుర్యంతో పాటు ఈ యొక్క మీ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. కొత్త ప్రాజెక్టు ప్రారంభించేందుకు అనుకూలమైనటువంటి రోజు. ఈ యొక్క డాక్యుమెంటేషన్ స్పష్టంగా పరిశీలన చేసుకోవడం మంచిది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. ఆధ్యాత్మికమైన జీవనం గడపగలరు. అధికమైనటువంటి ఈ యొక్క శుభ ఫలితాలు ఈరోజు కలిగి ఉన్నాయి. అందరితో కలిసిమెలిసి ఉండటం, మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, beautician, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగం వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా ఉండగలరు. విద్యార్థులకు ఈరోజు పోటీ పరీక్షలలో ఆశాజనకంగా విజయం కలిగించేటువంటి రోజు. ఉద్యోగంలో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో మరియు అధికమైన ఆర్థికమైనటువంటి విషయంలో ఈరోజు అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. వాస్తు సంబంధిత శాంతి పూజలు చేసుకోవడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్లో మరియు స్టాక్ మార్కెట్లో, I T, pharma రంగాలలో మంచి లాభాలు కల్పించవచ్చు. పాత షేర్లు విక్రయించడానికి ఇది మంచి సమయం. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Australia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, కుటుంబంలో కానీ మానసికమైనటువంటి ప్రశాంతత కలిగి మంచి శుభ ఫలితాలను కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.